Bigg Boss season 7 విజేత pallavi prashanth Bigg Boss show ద్వారా వచ్చిన డబ్బుతో కొంత మొత్తాన్ని పేద ప్రజలకు, రైతులకు సహాయం చేస్తున్న సంగతి తెలిసిందే. pallavi prashanth కు వచ్చిన ప్రైజ్ మనీలో ట్యాక్సులు పోగా మొత్తం వచ్చిన 20 లక్షల రూపాయలకు అటు ఇటుగా ఉంటుందని బిగ్ బాస్ కంటెస్టెంట్స్ చెప్తున్నారు. బిగ్ బాస్ షోలో మొదట తనకిచ్చినటువంటి మొక్క నేను బిగ్ బాస్ జైల్లో ఉన్న సమయంలో డ్యామేజ్ అయిందని ప్రశాంత్ అన్నారు. ఆ మొక్క విషయంలో ఎవరు కేర్ తీసుకోకపోవడంతో మొక్క చనిపోయిందని ఆయన చెప్పారు. అయితే ఆ చనిపోయిన మొక్క మట్టిని దాచి నాగ్ సార్ కు ఇవ్వగా ఆయన తన ఇంట్లో మొక్కలపై ఆ మట్టిని చల్లుతానని చెప్పారని pallavi prashanth అన్నారు. అయితే నాగ్ సార్ ఆ మట్టిని మొక్కలపై చల్లారా లేదో తర్వాత ఎప్పుడు అడగలేదని కామెంట్ చేశారు. బిగ్ బాస్ హౌస్ బ్రతుకు నేర్పడిందని మరి pallavi prashanth అన్నారు. స్టార్ హీరో అల్లు అర్జున్ అంటే తనకి అభిమానం అని, బన్నీని కలవాలనుందని కొంతమందిని అడిగినా వాళ్ళ నుంచి సహాయం లభించలేదని ఆయన చెప్పారు. ఎప్పటికైనా అల్లు అర్జున్ ని కలుస్తానని pallavi prashanth చెప్పారు. బిగ్ బాస్ హౌస్ ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకున్నానని ఆయన చెప్పారు. అసెంబ్లీకి, పార్లమెంటుకు వెళ్లే ఛాన్స్ వస్తే వదులుకోనని pallavi prashanth అంటున్నారు. నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవని ఆయన చెప్తున్నారు. తను పెయిడ్ ప్రమోషన్స్ చేయించుకోలేనని pallavi prashanth తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. pallavi prashanth రాజకీయాలపై ఫోకస్ పెడుతుండగా రాబోయే రోజుల్లో రాజకీయాల్లో కూడా సక్సెస్ సాధిస్తారేమో చూడాలి. pallavi prashanth రాజకీయాలపై పూర్తి స్థాయిలో దృష్టి పెడితే లాంగ్ టర్మ్ లో సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుందని కామెంట్స్ వస్తోంది. మొత్తానికి గత కొద్దిసార్లుగా pallavi prashanth పొలిటికల్ కి సంబంధించిన విషయాల గురించే మాట్లాడుతుంటే ఖచ్చితంగా pallavi prashanth ఆలోచనలు పొలిటికల్ గా ఉన్నాయని మాత్రం అర్థమవుతోంది. ఈ నేపథ్యంలో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, నిజంగా పొలిటికల్ గా తన కెరియర్ ని మలుచుకోవాలనే ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుందో అని చూడాలి. pallavi prashanth చేతిలో ప్రస్తుతం శివాజీ గారు ఉన్నారు కాబట్టి శివాజీ గారు ఎలాగో pallavi prashanth కి అలాంటి రాజకీయ అవకాశం ఇప్పిస్తారనేది కూడా సమాచారం.